Hi friends, welcome to our channel. Friends, ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా తేజ చూసినట్లయితే మీడియం 17,000 వద్ద సేల్ అవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 18,000, బెస్ట్ 19,500, డీలక్స్ 21,000 వద్ద సేల్ అవుతుంది. 334 సూపర్ 10 రకాలు చూసినట్లయితే మీడియం 17,000 వద్ద సేల్ అవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 18,000, బెస్ట్ 20,000, డీలక్స్ 20,500 వద్ద సేల్ అవుతుంది. బంగారం చూసినట్లయితే మీడియం 15,000 వద్ద సేల్ అవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 15,500, బెస్ట్ 17,000, డీలక్స్ 18,000 వద్ద సేల్ అవుతుంది. రోమీ 26 చూసినట్లయితే మీడియం 15,000 వద్ద సేల్ అవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 15,500, బెస్ట్ 16,000, డీలక్స్ 16,500 వద్ద సేల్ అవుతుంది. అలాగే 341 చూసినట్లయితే మీడియం 15,000 వద్ద సేల్ అవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 16,000, బెస్ట్ 17,000, డీలక్స్ 18,000 వద్ద సేల్ అవుతుంది. బుల్లెట్ చూసినట్లయితే మీడియం 14,000 వద్ద సేల్ అవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 15,000, బెస్ట్ 16,000, డీలక్స్ 17,000 వద్ద సేల్ అవుతుంది. 5531 చూసినట్లయితే మీడియం 12,000 వద్ద సేల్ అవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 13,000, బెస్ట్ 13,500, డీలక్స్ 14,500 వద్ద సేల్ అవుతుంది. 355 బ్యాడ్గా చూసినట్లయితే మీడియం 16,000 వద్ద సేల్ అవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 17,000, బెస్ట్ 18,000, డీలక్స్ 19,000 వద్ద సేల్ అవుతుంది. అలాగే డీడీ చూసినట్లయితే మీడియం 13,000 వద్ద సేల్ అవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 14,000, బెస్ట్ 15,500, డీలక్స్ 16,000, super deluxe 16,500 వద్ద సేల్ అవుతుంది. నెంబర్ 5 చూసినట్లయితే మీడియం 15,500 వద్ద సేల్ అవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 16,500, బెస్ట్ 18,000, డీలక్స్ 19,000 వద్ద సేల్ అవుతుంది. క్లాసిక్ చూసినట్లయితే మీడియం 13,000 వద్ద సేల్ అవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 14,000, బెస్ట్ 15,000, డీలక్స్ 16,000 వద్ద సేల్ అవుతుంది. కార్మూర్ చూసినట్లయితే మీడియం 12,500 వద్ద సేల్ అవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 14,000, బెస్ట్ 15,000, డీలక్స్ 15,500 వద్ద సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.